హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో టాకోస్ రెసిపీని షేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా స్నాక్ లాగా అయినా సరే ప్రిపేర్ చేసి హ్యాపీగా తినేయొచ్చండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మామూలుగా మనము చపాతీ కర్రీ చేస్తుంటాం కదండి, దాన్నే కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే మొత్తం అంతా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదా మైదా పిండి అయినా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కంటే కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని మనం చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా పిండిని కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనము ఫిల్లింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి 2 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకోండి. నెక్స్ట్ 2 పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్నగా చాప్ చేసి వేసుకొని ఇప్పుడు వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించొద్దండి, జస్ట్ ఒక 8 నుంచి 10 సెకండ్ల వరకు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెడ్ క్యాప్సికమ్ అలాగే గ్రీన్ క్యాప్సికమ్ని తీసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటుందో దాన్నైతే తీసుకోండి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ని కూడా కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయొద్దు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మరో నిమిషం వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ స్పైసెస్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఉడికించుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 ఉడికించుకున్న బంగాళదుంపల్ని కూడా ఇలా మ్యాష్ చేసి వేసుకోండి. మరీ మెత్తగా మ్యాష్ చేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించొద్దండి, అన్నీ బాగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుందన్నమాట.
ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా హై ఫ్లేమ్ మీద మనము ఇవన్నీ ఫ్రై చేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువే వేసానండి. నెక్స్ట్ సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా చక్కగా ఫైనల్లో కలుపుకున్నట్లయితే మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ చక్కగా తెలుస్తాయన్నమాట. సో ఇప్పుడు మనము ఈ ఫిల్లింగ్ని పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారేలోపు మనము ముందు కలిపి పెట్టుకున్న పిండిని చూద్దాము. ఈలోపు మనకు ఇక్కడ పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని మరోసారి సాఫ్ట్గా బాగా కలపండి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసి ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం పూరికి ఎంతైతే తీసుకుంటామో దానికంటే కొంచెం ఎక్కువ పిండిని తీసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి నేను 6 బాల్స్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకొని పైన కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకొని మనం వీటిని పూరీలాగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగే మరీ మందంగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ విధంగా పూరీనైతే ఒత్తుకోవాలన్నమాట. ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుందండి. పూరీ కంటే కొంచెం మందంగా ఉండాలన్నమాట. అలాగే చపాతీ కంటే కొంచెం పల్చగా ఉండాలండి. ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసి వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీలో నుంచి ఒక్కొక్కటిగా ప్యాన్ పైకి తీసుకొని ఒక నిమిషం వరకు ఒకవైపు కాల్చుకోవాలండి. నేను ఇక్కడ చేతితోనే కాలుస్తున్నాను. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను ఇలా చేతితోనే దీన్ని కాలుస్తున్నానండి. మీరైతే అట్ల కాడతో ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఎక్కువగా కాల్చొద్దండి, జస్ట్ ఇలా మనకు కలర్ మారితే సరిపోతుందన్నమాట. రెండు వైపుల నుంచి కూడా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి ఆరిపోకుండా పైన ఒక క్లాత్ని కప్పి పక్కన పెట్టేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు టొమాటో కెచప్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సేమ్ క్వాంటిటీలో మయోనీస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలా స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు సాస్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే దాన్నైనా యూస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకొని మనం కాల్చి తీసుకున్న ఈ పూరీలని ఒక్కొక్కటిగా తీసుకొని ఫస్ట్ ఈ సాస్ని ఒక స్పూన్ వరకు దీనిపైన ఇలా చక్కగా అప్లై చేసుకోవాలి. ఇలా సాస్ని అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా ఆరిగానో స్ప్రింకిల్ చేసుకోండి. ఆరిగానో ఫ్లేవర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఆరిగానో స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత దీనిపైన చీజ్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా వేయొద్దండి, సగం వరకు వేసుకోండి సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇలా చీజ్ని వేసిన తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న ఈ ఫిల్లింగ్ని దీనిపైన ఇంకొక లేయర్లా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఫిల్లింగ్ అనేది కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. ఫిల్లింగ్ వేసిన తర్వాత ఇంకొకసారి ఈ చీజ్ని మరో లేయర్గా యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా సగం వరకే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకవైపు నుంచి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా సగం వరకు ఫోల్డ్ చేసి లైట్గా ప్రెస్ చేయండి, ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి. జస్ట్ ఇలా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, మనకు ఈ స్నాక్ అనేది రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకోండి. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. బటర్ కరిగిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్నాక్స్ని ఇలా ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. ఇలా స్నాక్స్ని తీసుకున్న తర్వాత వీటిపైన ఇంకొక టేబుల్ స్పూన్ వరకు బటర్ని అప్లై చేసుకోవాలండి. ఇక్కడ మీరు బటర్కి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ బటర్తో ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాల వరకు ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయడం వలన లోపల మనం వేసిన ఆ చీజ్ చక్కగా మెల్ట్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. ఇలా రెండు వైపుల నుంచి అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. అలాగే ఈ మధ్యలో ఈ పార్ట్ కూడా ఫ్రై అవ్వడానికి ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఇవి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే ఎంత మంచి కలర్ వచ్చిందో ఇది కూడా చూడండి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు లేట్ ఎందుకు, మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా మనము ఈ టేస్టీ రెసిపీని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.